భారత్ మాతాకి. వేదిక నుంచి సుదినం మన అందరికి కూడా బీసీలకు ఈరోజు ఈ దేశంలో పెద్దపీట వేసింది ఏదైనా పార్టీ ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఒక బీసీని ప్రధానమంత్రిగా చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. మన నరేంద్ర మోదీ గారి ఒక బీసీ అయినందున ఒక బీసీకి ఉండే కష్టాలు, నష్టాలు, వాళ్ళ కోరికలు, ఆశలు అన్నీ కూడా నరేంద్ర మోదీ గారు తెలుస్తాయి. కాబట్టి ఈ రోజున నరేంద్ర మోదీ గారు ప్రజలందరికీ ప్రజారంజకంగా ఆ రాముని పరిపాలన తీసుకొస్తున్న మన సంగతి మనందరికీ తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా బీసీల ఐక్యతగా ఉండ ఉండబట్టే ఈ రోజున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు మన యొక్క భారతదేశం ప్రపంచ పటంలో ముందుకు పోతుందన్న సంగతి మనందరూ తెలిసిందే. కాబట్టి నరేంద్ర మోదీ గారి సైనికుల్లో ఒక సైనికుడిగా ఖమ్మం పార్లమెంటు నుంచి వినోద్ తాండ్ర గారిని పంపించాలని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంతకుముందు చూసాం మనం, భారతీయ జనతా పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఒక బీసీని ముఖ్యమంత్రిగా చేస్తా అని చెప్పి దమ్ము ధైర్యంగా ఉన్న చెప్పిన పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. మరి మిగిలిన పార్టీలు ఏం చెప్పినాయి అంటే భారతీయ జనతా పార్టీ ఎలా గెలవదు కాబట్టి ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్తుంది. మరి గెలిచే మీ పార్టీలు ఎందుకు బీసీని ముఖ్యమంత్రి చేయరని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, మరి రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో వినోద్ గారిని ఖమ్మం నుంచి పార్లమెంట్ పంపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జిందాబాద్.